Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ నేను చెప్పబోయే కథ పేరు తప్పిపోయిన జింక పిల్ల. చంద్రగిరి అనే గ్రామం పొలిమేర దాటిన తర్వాత ఒక పెద్ద అడవి ఉండేది. అందులో చాలా రకాల జంతువులు నివసించేవి. ఒకరోజు ఒక జింక దాని బిడ్డను తీసుకుని ఆహార సేకరణకు వెళ్ళింది. అలా నడుస్తూ ఉండగా జింక పిల్లకు సీతాకోక చిలుకలు కనిపించడంతో వాటి వెంట పరిగెత్తి దారి తప్పిపోయింది. కాసేపటికి వెనక్కి తిరిగి చూసిన తల్లి జింక దాని బిడ్డ కనిపించకపోవడంతో కంగారు పడిపోయింది. చాలాసేపు వెతికినా ప్రయోజనం కుదరడం లేదు. ఒకచోట ఏడుస్తూ కూర్చుంది. అది చూసిన కోతి వివరాలు కనుక్కుంది. ఇక రెండూ కలిసి జింక పిల్ల కోసం వెతకడం మొదలుపెట్టాయి. ఆ జింక పిల్ల దారి తెలియక ఏడుస్తూ ఆ పులి గుహలోకి వెళ్ళసాగింది. అప్పుడే అటువైపుగా వెళ్తున్న కోతి, తల్లి జింక అది గమనించాయి. కానీ ఎదురుగా పులి వస్తుండటంతో ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాయి. గుహలోకి వెళ్తున్న జింకపిల్లను చూసి, పులిరాజా, మనకు విందు భోజనం నేరుగా గుహలోకే వచ్చేసింది అంది నక్క. ఆ మాటలు విని, ఇందాకే కదా కడుపు నిండుగా తిన్నావు, దాన్ని రేపు ఉదయాన్నే తినేద్దాం, ఎందుకైనా మంచిది. ఆ జింకపిల్ల బయటికి పారిపోకుండా కాపలా ఉండు అని చెప్పి నిద్రపోయింది పులి. అలాగేనంటూ సమాధానమిచ్చి కాసేపటికి నక్క కూడా నిద్రలోకి జారుకుంది. వెంటనే కోతి గుహలోకి వెళ్ళి జింకపిల్లను తీసుకొచ్చింది. అది పరిగెత్తుకుంటూ వచ్చి తల్లిని హత్తుకుంది. బయటికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మ లేకపోతే ఇంకెవరైనా పెద్దవాళ్ళ వెంటే ఉండాలి. పొరపాటున ఇలా దారి తప్పిపోతే చాలా ప్రమాదం జరుగుతుంది. మేము సమయానికి వచ్చాం కాబట్టి సరిపోయింది. ఇంకెప్పుడూ ఇలా చేయొద్దు, సరేనా అంది కోతి. అలాగేనంటూ జవాబిచ్చింది జింకపిల్ల. ఇక మూడు కలిసి వాటి నివాసానికి బయలుదేరాయి.